మద్యం దుకాణాల కోసం తొంభై ఐదు వేలకు పైగా దరఖాస్తులు. చివరి రోజు పెరిగిన అప్లికేషన్లు. రాష్ట్ర వ్యాప్తంగా రద్దీగా మారిన ఎక్సైజ్ స్టేషన్లు. డిపిఈఓ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్ల ఏర్పాటు. మద్యం దుకాణాల కోసం బారులు కట్టిరు. మొన్న కేటీఆర్ మాట్లాడుతుండు, ఈ మద్యం దుకాణాలది ఫీజు పెంచిర్రు, ఆ లక్ష పైన రావాలి, ఆ ఫీజు పెంచిర్రు, ఆదాయం రావాలా రావాలా డబ్బులు రావాలని పనిచేస్తుండు అని మాట్లాడుతాం. నిజంగా కేటీఆర్ సిగ్గుండాలి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని వైన్ షాపులు పెంచిర్రు? ఆదాయం కోసమే కదా మీరు పెంచింది వైన్ షాపులు. ఎన్ని వైన్ షాపులు పెంచిర్రు? ఒక్కొక్క మండలానికి ఎన్ని ఇచ్చిర్రు? గతంలో ఒకటి ఉంటుండే, ఎన్ని పెంచుకుంటూ పోయిర్రు? ఎవరు ఆదాయం కోసం ఆరాటపడ్డది? ఎవరు తెలంగాణ ప్రజల సొమ్ముని కొల్లగొడుతందుకు ఆలోచన చేసింది ఎవరు? మీరు కాదా? ఇప్పుడు ఉన్న షాపులు అట్లనే ఉన్నాయి, మీరు చేసిన అప్పులు అట్లనే ఉన్నాయి. ఆ అప్పులు మరి ఎవరు కట్టాలి? మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ఎంతసేపటికి బురద జల్లే ప్రయత్నం మానండి. మీరు బురద జల్లడం మాని ప్రజల కోసం పనిచేస్తే అందరూ మీకు సహకరిస్తారు, ప్రతి ఛానల్ వాళ్ళు కూడా సహకరిస్తారు. ఎంతసేపటికి మీరు అధికార దాహం కోసం పనిచేయొద్దు. ఏదేమైనా అక్కడ రక్తం ఏర్లై పారినా మాకు అధికారం కావాలన్న ఆలోచనతో పనిచేస్తారు. అది ప్రతి ఒక్కరికి అర్థమవుతున్నది. ఇటువంటి మానుకొని ప్రజలకు కావాల్సిన దాని మీద ప్రభుత్వానికి సూచనలు చేస్తే మిమ్మల్ని ఎవరన్నా నమ్ముతారు. ఇలా జూబ్లీహిల్స్ ఎలక్షన్ తీసుకోరి, రేపు రిజల్ట్ వచ్చినాక మీకు తెలుస్తుంది ఒక్కొక్కరికి.